వికారాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలోని పులిమద్ది గ్రామ శివారులో వికారాబాద్ నుంచి మోమిన్పేట సదాశివపేట వెళ్ళే రోడ్డుకు లెఫ్ట్ సైడ్కు రోడ్డుకు 20 to 30 yards డిస్టెన్స్లో ఒక అన్నౌన్ ఫిమేల్ డెడ్ బాడీ, దాదాపు ఆమె యొక్క వయసు 30-35 సంవత్సరాలు ఉంటుందని అనుకుంటున్నాం. సగం కాలిపోయి చనిపోయి ఉంది. ఇది బహుశా గత రాత్రి ఎవరో చంపి ఆమెను అక్కడ కాల్చినట్టు అనుమానిస్తున్నాము. ఆమె పైన గ్రీన్ కలర్ జాకెటు మరియు లైట్ గ్రీన్ కలర్ శారీ ఉంది. అది 80% కాలిపోయి ఉంది. ఆమె ముక్కుకు రెండు వైపులా కూడా ముక్కు పుడకలు కూడా ఉన్నాయి, గాజులు పగిలిపోయి ఉన్నాయి, బస్ మెట్టెలు మాత్రం లేవు. మరి ఆమె ఎవరో ఐడెంటిఫై కాలేదు ఇప్పటికీ. తెలిసిన వాళ్ళే తీసుకెళ్ళి ఆమె చంపి కాల్చినట్టు అనుమానిస్తున్నాము. ఇప్పటి వరకు ఐడెంటిఫై కాలేదు బాడీ. గొంతుకు చీర చుట్టి చంపినట్టు, స్ట్రాంగులేట్ చేసినట్టు సస్పెక్ట్ చేస్తూ ఉన్నాం.